we హలో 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 తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సంకల్పించిన ఈ రోషయ్య గారి విగ్రహావిష్కరణ సభలో పాల్గొందుకు వెంచేసిన పెద్దలు ఆనరబుల్ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమవర్క గారు ఆనర్బుల్ ఎంపీ మల్లికార్జున ఖర్గే గారు ఆనర్బుల్ ఎంపీ కేసీ వేణుగోపాల్ గారు ఇంకా ఎందరో పెద్దలు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతోంది వేదిక రోషై గారి జీవన ప్రస్థానంలోని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని గౌరవనీయులైన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారిని గౌరవ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారిని అనర్బుల్ డిపి సీఎం అనర్బుల్ మినిస్టర్స్ అందరినీ స్వాగతిస్తూ ఉన్నారు పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు టీజీ వెంకటేష్ గౌడ్ గారు ఇంకా ఎందరో పెద్దలు వేయించేసి ఉన్నారు ఇప్పుడు దయచేసి అందరూ కళాకారులు కళాకారులు ఒక నిమిషం ఆపండి కళాకారులు అదిగో కొణిజేటి రోషయ్య గారి విగ్రహం ఆరు దశాబ్దాల ప్రజా సేవలో పదహారు మార్లు బడ్జెట్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు मै रिवस्ट श्री मलुन खर्गे सर तो टू प्लेक आई रिक्वेस्ट आनल सीएम आनल डिप्टी सीएम आनल मार्जुन खर्गे गनरबल केसी वेणुगोपाल तो कम नि दि प्लेक् मै रिक्स्ट श्री खर्गे साग्रेट तो द्लेक् खर्गे गिलाफल आविष्क నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది అందరం లేచి నిలబడి మన తెలంగాణ ఈ రోజు రోశేఖర్ ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు ఎవ దేశానికే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా వచ్చిన్నారు వారి అభిమానుల అన్యాయులు మే నా రిక్వెస్ట్ మల్లికార్జున ఖర్గే గారు గౌరవం ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో ఖర్గే సార్ ఈజ్ ఇనాగ్రేటింగ్ ద ప్లేక్ ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం ఐ రిక్వెస్ట్ ఆఫ్ యూ టు స్టాండ్ ఇన్ డిసిప్లిన్ వే జయ జయ హే తెలంగాణ ప్రజా పాలన ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతోంది జయ జయ హే తెలంగాణ జనని జయ కేత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గౌరవనీయులైన పెద్దలు ఇప్పుడు గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రివర్యులు దూపల్లి కృష్ణారావు గారు గౌరవ పెద్దలు హనుమంతరావు గారు రోజే గారి కుటుంబ సభ్యులు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు కార్పొరేటర్ గారు ఆనరబుల్ మినిస్టర్ సీంద్రబాబు గారు అట్లు లక్ష్మణ్ గారు పెద్దలు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు కేవీపీ రామచంద్రరావు గారు అందరూ విగ్రహం దగ్గరకు వెళ్లి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అందజేస్తారు Hello.